ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కొత్త మార్పులు, ఈ లిస్టులో ఉన్న వారికే పెన్షన్లు వెంటనే ఇలా చేయండి అని చెప్పేసి ఒక ఆర్టికల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోను పూర్తిగా చూడండి, ఎండ్ వరకు అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనం ఆర్టికల్ వచ్చిందండి, పింఛన్ లబ్ధిదారుల ఎంపికలో భారీగా అక్రమాలు అయితే జరిగాయట. చేయి తడిపితేనే రీవెరిఫికేషన్లో ఆన్లైన్లో క్లియర్ అయితే ఇస్తున్నారట. పరేషాను డిఆర్డిఏ అనే విధంగా వైద్య సిబ్బంది తనిఖీలో చేతివాటం, పింఛన్దారులు రాదంటూ భయపెడుతున్న వైనం. ఇక గతంలో నిబంధనలను విరుద్ధంగా పింఛన్లు ఫిర్యాదులు వెలువ ఆదేశంతో ఇక మొత్తానికి ఉమ్మడి 13 జిల్లాల్లో పరిధిలో 64 లక్షల మంది రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పింఛన్లు పంపిణీ చేస్తుంది. అందులో వృద్ధాప్యులకు సంబంధించి 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, డయాలసిస్లకు 10,000 రూపాయలు, మంచానికే పరిమితమైన రోగులకు 15,000 రూపాయలు అందిస్తున్నారు. అయితే వృద్ధాప్యం పింఛనుదారుల విషయంలో అటుంచితే దివ్యాంగుల డయాలసిస్ లబ్ధిదారుల జాబితా అనేక అక్రమాలు అనేది చోటు చేసుకున్నాయట. ఇందులో వచ్చేసి రాష్ట్రంలో పలు జిల్లాల్లో పింఛన్ లబ్ధిదారులు ఎంపికలు అనేక అక్రమాలు మరి చోటు చేసుకున్నాయట. అర్హులను కాదని అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారని వస్తున్న ఫిర్యాదుల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. గత ప్రభుత్వం రూపొందించిన జాబితా నిజమైన అర్హులు ఉన్నావో లేదో అనేది నిగ్గు తేల్చేందుకు రీవెరిఫికేషన్ చేపట్టింది. ప్రస్తుతం ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో జోరుగా సాగుతుంది. డిఆర్డిఏ అదేవిధంగా వైద్య సిబ్బంది దిగి రీవెరిఫికేషన్ ప్రక్రియను చేపడుతుంది డయాలసిస్. సో మొత్తానికి కొంత సిబ్బందికి సంబంధించి చేతివాటం చూపిస్తున్నారని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి వెరిఫికేషన్ సమయంలో. సో ఇది రాష్ట్రంలో ప్రతి నెల కూడా మనకు ఫస్ట్ తారీఖు నుంచి 3 తారీఖు లోపే పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. సో ఇలాంటి కొంత ఉన్నాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో ఇక ఎందుకంటే వీరి వెరిఫికేషన్లో పెన్షన్ల లిస్ట్లో మన జాబితాను ఉంటేనే మనకు ప్రతి నెల పెన్షన్లు అయితే అందుతాయి కాబట్టి. సో ఇదండి ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం అండి మనకు.